Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో తెలుగు అక్షరాలు 3Dలో వేస్తే ఎలా ఉంటుంది. ఈ వీడియోలో మనం బతుకమ్మ బతుకమ్మ అనే 4 అక్షరాలు 3Dలో రాస్తే ఏ విధంగా ఉంటుంది, ఎంత అందంగా కనిపిస్తుంది, ఎలా వేయచ్చు మనం, ఎలా ఆ అక్షరాలకు కలర్ వేయొచ్చు అనే దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. బతుకమ్మ అనే అక్షరాలు 4 అక్షరాలు 3Dలో రాయడం జరిగింది. అది ఎలా రాశానో మీకు ఈ పూర్తి వీడియో చూస్తే అర్థమవుతుంది. అలాగే పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు ఎలా ఉందో ఎలా వేశానో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం. చూడండి బతుకమ్మ, చూడండి ఎలా ఉన్నాయి అక్షరాలు. బ తు క మా. చూడండి తావ దాగిపోతుంది కదూ. తా యొక్క హైట్ ఉండడం వల్ల ఆగుతుందని మనకు ఒక మనసులో భావన వస్తుంది. చూడండి ఇక్కడ మావత్తుని అది ఒక గోడలాగా ఉంది కాబట్టి ఇలా జరుపుదామని ట్రై చేస్తున్నా. జరుగుతుందా? జరగట్లేదు కదూ. చూడండి ఇప్పుడు ఇంకొద్దిగా గట్టిగా ట్రై చేస్తున్నాను. జరుపుతున్నా జరుపుతున్నా జరిగింది. ఇలా ఒక గోడ ఉంటే దాన్ని మనం ఇలా జరిపితే ఎలా జరుగుతుందో ఇలా చూడండి జరుగుతుంది కదా. ఇలా మనం 3Dలో చూడండి మా యొక్క రౌండ్లో మనం ఇలా స్కెచ్ పెట్టాము. అంటే మన మనస్సు అక్షరాలు అనేవి ఒక గోడ కట్టిన లాగా మనకు కనిపిస్తున్నాయి.
దీన్ని మనం ఎలా రాశాను, ఏ విధంగా రాశాను అనేది ఈ పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా రకరకాలుగా మనం అక్షరాలు అనేవి రాయొచ్చు. దాన్ని మనం ఏ వైపు నుంచి చూస్తే అందంగా కనిపిస్తుంది, ఏ వైపు నుంచి మనం రాయాలి, ఎలా రాయాలి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరంగా చెప్తాను. ఈ పూర్తి వీడియోనైతే చూడండి. ముందుగా ఇలా మెజర్మెంట్ అనేది చాలా అవసరం. ఎందుకంటే మనం ఏ అక్షరమైనా రాయాలి, అన్నీ ఒకేలా ఉండాలి అనుకుంటే మాత్రం ఇలా లైనింగ్స్ అనేవి వెయ్యాలి. చూడండి, మా అనే అక్షరం రాస్తున్నాను. ఇలా మొత్తానికి మా రాస్తున్నాను. మా యొక్క ఆ రౌండ్ అనేది చిన్నగా అయింది కాబట్టి మళ్ళీ దాన్ని తీసివేసి మళ్ళీ ఇలా అందంగా కనిపించేట్టు రాస్తున్నాను. చూడండి, అప్పుడు చిన్నగా వా అనే రౌండ్ చిన్నగా ఉంది కాబట్టి అప్పుడు అంతగా కనబడలేదు కాబట్టి కొద్దిగా పెద్దగా రాశాను. ఇప్పుడు కా రాస్తున్నాను చూడండి. మనకు పూర్తిగా మనం అనుకున్న విధంగా రావాలంటే ఎన్నిసార్లైనా తూడ్చివేస్తూ మళ్ళీ మళ్ళీ ట్రై చేయాల్సి ఉంటుంది. మనం ఎలాగైతే ఊహించామో, ఎలాగైతే మనసులో అనుకుంటున్నామో ఆ విధంగానే రావాలంటే ఎన్నిసార్లైనా ప్రయత్నించవలసి ఉంటుంది. కాబట్టి ఎలాంటి తొందరపడకుండా మెల్లిమెల్లిగా మనం అనుకున్న విధంగా రాయాలి. చూడండి, ఇది తు అనే అక్షరం. ఇప్పుడు బా అనే అక్షరం. చూడండి, నేను ఎన్నిసార్లు ప్రయత్నించాను ఈ అక్షరాలు రాయడానికి. అలా ఎన్నిసార్లైనా మనం అనుకునే విధంగా అనుకున్నట్టుగా రావాలంటే ఎన్నిసార్లైనా మనం అనుకునే విధంగా రాయాలి.
చూడండి, మళ్ళీ వాటికి వెడల్పు రావడానికి అక్షరాలకు నేను ఏ విధంగా ఎలా తీసుకుంటున్నాను చూడండి. ఇలా కొద్దిగా క్రాస్గా తీసుకుంటున్నాను. అప్పుడే మనకు అక్షరాలు అనేవి మనం ఒక వైపు నుండి చూస్తే అవి ఉబ్బెత్తుగా ఉన్నట్టు కనిపిస్తాయి. కాబట్టి ఒకే దగ్గర ఉంచి స్కేల్ని ఇలా మారుస్తూ మారుస్తూ చేయాలి. అప్పుడే మనకు ఒకేలాగా కనిపిస్తాయి. ఇలా మనం చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇలా గీతలన్నీ అయిన తర్వాత ఇలా మొత్తం అన్నీ చేసుకున్న తర్వాత బా అనే అక్షరం ఎలా ఉంది, రౌండ్ ఎక్కడ ఉంది అది గమనించుకోవాలి. ఇలా రౌండ్ వేయాలి. మళ్ళీ ఇది ఈ తాకు, ఇది మళ్ళీ కొమ్ముకు, ఆ అక్షరం అనేది ఎలాగా రౌండ్గా ఉంటే అలా రౌండ్ మనం కింద వైపు కూడా ఇలా వేసేయాలి. మళ్ళీ అన్నీ ఒకే లెవెల్లో వేయాలి. ఒకటి కిందికి ఒకటి పైకి ఇలా వేయకూడదు. చూడండి, బ్లాక్ స్కెచ్తో వేస్తున్నాను. స్కెచ్తో వేస్తే ఏమవుతుందంటే మనం ఒక్కసారి వేస్తే మళ్ళీ దాన్ని తుడిచివేయడానికి వీలుండదు. కనుక జాగ్రత్తగా అక్షరం ఎక్కడి వరకు ఉంది అక్కడి వరకే వేసుకోవాలి. చాలా స్లోగా వేసుకోవాలి, ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా, ఎలాంటి తికమక పడకుండా. చూడండి, నేను ఒకేసారి మొత్తం పెన్సిల్తో వేసిన తర్వాత మళ్ళీ స్కెచ్తో వేస్తున్నాను. ఇలా కాకుండా మీరు ఒక్కసారి అక్షరాలన్నీ రాసిన తర్వాత మళ్ళీ దాన్ని స్కెచ్తో వేసి తర్వాత ఇవి కిందికి బార్డర్లు అనేవి వేసుకోవాలి. ఇలా వెడల్పు అనేటివి చేసుకోవాలి అక్షరాలన్నీ పూర్తయిన తర్వాత. అలా వేసుకుంటే మనం కన్ఫ్యూజ్ కాము. కాబట్టి ఫస్ట్ అయితే మనం అక్షరాలు అనేవి రాసుకోవాలి ముందుగా. ఒక్కసారి స్కెచ్తో రాశామంటే మళ్ళీ దాన్ని తుడపడానికి వీలుండదు. కనుక ఎలాంటి తప్పులు లేకుండా చేసుకోవాలి. ఇది మా యొక్క ఒత్తు, మా ఒత్తు.
ఇలా రౌండ్గా చేయాలి. చూడండి, ఒకే లెవెల్లో రావడానికి స్కేల్తో నేను వేస్తున్నాను. ఇలా రాయడం వల్ల చాలా ఆసక్తి అనేది కనిపిస్తుంది, చూడ్డానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇది పెన్సిల్, డోమో పెన్సిల్. ఫస్ట్ బాకుంది ఆరెంజ్ కలర్, ఈ తాకుంది చూడండి కాని అక్షరానికి పింక్ కలర్, మా అక్షరానికి బ్లూ కలర్. మళ్ళీ ఇలా వెడల్పు చేయడానికి brown pencil, brown colour pencil ఇలా నీట్గా ఇలా కొద్దిగా తిక్కుగా రావడానికి కూడా ఇలా వేసుకోవాలి. కలర్ అనేది పూర్తిగా ఎక్కడ కూడా ఎక్కువగా డార్క్ లైట్ లేకుండా ఒకేలాగా రావడానికి ప్రయత్నించాలి. ఇలా ఎక్కడ కూడా మనం వేసుకున్న ఈ బ్లాక్ స్కెచ్ దాటకుండా వేసుకోవాలి. చూడండి, బాకు బ్రౌన్ కలర్ వాడాను. ఈ తా అనే అక్షరానికి ప్యారెట్ గ్రీను అలాగే డార్క్ గ్రీన్ వేస్తున్నాను. ఆ తేడా అనేది మనం చూపించాలి. మళ్ళీ ఒక 4-5 కలర్లు ఉంటే కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనం వేసింది ఏదైనా కూడా 4-5 కలర్లు అయితే మనం వాడాలి. ఏవి రాసినా కూడా మనం ఇప్పుడు ఏ బోర్డు రాసినా, ఎక్కడ స్కూళ్ళల్లో వర్క్ చేసినా కూడా అన్ని కలర్లు వచ్చేటట్టు చూసుకోవాలి. అన్ని కలర్లు వస్తే అందంగా, కలర్ఫుల్గా, కనులకు విందుగా కనపడతాయి. చూడండి, కాకు నేను రెడ్ కలర్ వేశాను. ఈ మా అక్షరానికి వైలెట్ కలర్ ఇస్తున్నాను. మాకు బ్లూ ఇచ్చాను, ఈ కిందన వైలెట్ ఇస్తున్నాను. ఇలా మనం ఒక్కొక్క కలర్ అది కూడా మ్యాచింగ్ అయ్యేట్టు ఇవ్వాలి. అప్పుడే అందంగా కనిపిస్తుంది. బాకు బ్రౌను, తాకు ప్యారెట్ గ్రీన్, డార్క్ గ్రీన్, కాకు పింకు, రెడ్, మాకు బ్లూ, వైలెట్ కలర్. మళ్ళీ చూడండి బ్లాకు ఎక్కడైతే మనకు లైటింగ్ అనేది ఫోకస్ లైటింగ్ అనేది పడుతుంది అక్షరానికి, ఏ వైపు నుంచి లైటింగ్ వస్తుంది, ఎక్కడ మనకు డార్క్ కనిపిస్తుంది, అది ఊహించి మనం ఇలా కొద్ది కొద్దిగా డార్క్ చెయ్యాలి. మధ్యలో లైట్గా ఉంచేసుకోవాలి లైటింగ్. ఈ ముందర నుంచి కొద్ది దూరం నుంచి పడుతుంది అన్నట్టుగా వెయ్యాలి. అప్పుడు అక్షరం అనేది అందంగా కనిపిస్తుంది. చూడండి ఇలా కొద్ది కొద్దిగా వెయ్యాలి. ఇలా లైటింగ్ ఫోకస్ ఎక్కడ పడుతుంది ఎక్కడ చూడండి. మళ్ళీ తా యొక్క నీడ బా మీద పడ్డట్టుగా అక్కడ కొద్దిగా బ్లాక్, ఈ కా యొక్క నీడ ఈ కొమ్ము పైన తా కొమ్ము ఉంది కదా అక్కడ పడ్డట్టుగా ఇలా మనం బ్లాక్ అనేది వెయ్యాలి. ఎక్కడెక్కడ నీడ పడుతుంది, ఎక్కడ లైట్ పడుతుంది అనేది గమనించుకొని అన్ని అక్షరాలు కూడా ఒకే పక్క నుంచి లైటింగ్ పడ్డట్టుగా వెయ్యాలి. అప్పుడే అన్ని అక్షరాలు కరెక్ట్గా కనిపిస్తాయి. చూడండి మా అనే అక్షరం చూడండి ఇప్పుడే చాలా అందంగా కనిపిస్తున్నాయి. మా అనే మా ఒత్తుకు ఎల్లో పెన్సిల్ వాడుతున్నాను. ఈ పెన్సిల్ అన్నీ కూడా డోమో చూడండి ఇలా కొద్దిగా డార్క్ చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత మరి బ్లూ చూడండి ఇలా కింద బ్లూ ఇస్తున్నాను. ఇలా మనం చెయ్యాలి, అప్పుడే అందంగా కనిపిస్తుంది. చూడండి బతుకమ్మ అక్షరాలు ఎలా కనిపిస్తున్నాయో. ఇలా మనం నీట్గా వర్క్ అనేది చేసుకోవాలి. కొద్దిగా స్లో అయినా కూడా ఏం కాదు. మళ్ళీ ఇలా అక్కడక్కడ బ్లాక్ పెన్సిల్తో ఇలా మనం నీడలు, లైటింగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా ఉంటే ఎలా ఉంటుంది అనేది గమనిస్తూ వేసుకోవాలి. మళ్ళీ ఇలా వేసిన తర్వాత ఈ మావత్తు యొక్క నీడ ఎక్కడ పడుతుంది, అది మళ్ళీ అక్షరాల పైన పడితే ఎలా ఉంటుంది, అలా కొద్ది కొద్దిగా ఇలా చెయ్యాలి.
అక్కడక్కడ మా యొక్క నీడ పడుతున్నట్టుగా, కా యొక్క నీడ, ఇలా మనం అన్నీ చూయించాలి అక్కడ. అప్పుడే మనము కరెక్ట్గా వేస్తున్నామన్నట్టు. మళ్ళీ దాన్ని కొద్దిగా ఇలా స్మూత్ అనేది చేస్తున్నాను, బ్లర్ అక్కడక్కడ ఇలా నీడ ఉన్నట్టుగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలానైతే మనం చేసుకోవాలి. చూడండి ఎంత గమ్మత్తుగా కనిపిస్తున్నాయి కదా. మళ్ళీ దీన్ని మనం ఇలా స్కేల్తో ఇలా లైనింగ్ మనం ఎక్కడి వరకు కట్ చేసుకోవాలో అక్కడి వరకు ఇలా పెన్సిల్తో మార్కింగ్ చేసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసిన తర్వాత ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలా మనమైతే చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.